హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ వీడియోలో మా ఇంట్లో మొదటి శ్రావణ శుక్రవారం ఎలా జరుపుకున్నానో చూపిస్తానండి. మాకు 4-5 డేస్ నుంచి వర్షం అయితే పడుతుందండి. అలాగని మరీ పెద్ద వర్షం కాదు, కొంచెం జల్లులు అయితే పడుతున్నాయి. ఉదయం లేచేసరికి క్లైమేట్ అయితే కూల్గా ఉంది, వర్షం కూడా సన్నగా పడుతుందండి. ఆకిలి కడిగి చిన్న డిజైన్ అయితే వేశాను. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసేసుకొని బొట్టు పెట్టేసుకున్నాను. వంట చేయడానికి బియ్యం కడిగి నానబెట్టుకున్నాను. టీ కోసం పాలు కాగబెట్టి కొంచెం కషాయం పెట్టాను. అలాగే అన్నం కూడా పెట్టేశాను. దోసకాయ పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నానండి, అందుకోసం పప్పు కూడా నానబెట్టుకున్నాను. పిల్లలకి స్నాక్స్, వాటర్ బాటిల్స్ రెడీగా పెట్టేశాను. రోజు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, అందుకని పిల్లల కోసం మా వారు బోండా దోశ తెచ్చారు. పెద్ద బాబు స్కూల్ ఆటో వచ్చింది, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇక్కడ చూడండి, మా చిన్న బాబు అయితే తులసమ్మకు నీళ్లు పోస్తున్నాడు. ప్రతిరోజు మా పెద్ద బాబు ఫ్రెష్ అయ్యాక తులసమ్మకు నీళ్లు పోయడం అలవాటు చేశానండి. మనం పిల్లలకి ఇప్పటి నుంచి నేర్పిస్తేనే పెద్దయ్యాక వాళ్ళు చక్కగా పూజ చేసి గుడికి వెళ్తారు. అందుకోసం ఇప్పటి నుంచే చిన్న చిన్నగా నేర్పిస్తున్నాను. రోజు మా చిన్న బాబు నేను కూడా పోస్తాను అని ఇలా చక్కగా తులసమ్మకి నీళ్లు పోసి నమస్కారం అయితే చేసుకున్నాడు. చిన్నపిల్లలు ఏ పనైనా మనల్ని చూసి అయితే నేర్చుకుంటారు కదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కందిపప్పు కాసేపు నానబెట్టుకున్నాక అందులో దోసకాయ, పచ్చిమిర్చి, చింతపండు అన్నీ వేసి కుక్కర్ అయితే 3 విజిల్స్ ఉడికించుకున్నాను. మధ్యలో వాషింగ్ మిషన్ వేసేసాను. ఇంకా పప్పు ఉడికిపోతే తిరగమాత కూడా వేసాను. మా పెద్ద బాబుకి క్యారేజ్ కూడా పెట్టేశాను. ఇంకా వంట పని అయితే కంప్లీట్ అయిపోయినట్లే. తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి అమ్మవారికి ఇలా పాయసం అయితే చేస్తున్నాను. నేను ఎక్కువగా సేమియా పాయసం చేస్తుంటాను. ఇదైతే చాలా త్వరగా అయిపోతుంది. సేమియా పాయసం కోసం 3/4 కప్పు సేమియా తీసుకొని ఇలా కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలి. నా దగ్గర రోస్టెడ్ సేమియా ఉన్నాయి, అందుకని నేనేం వేయించట్లేదు. రోస్టెడ్ సేమియా లేకపోతే కొంచెం నెయ్యి వేసి ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. పాయసం అయితే చాలా బాగా వస్తుంది. ఒక 5 మినిట్స్ సేమియా ఉడికించుకున్నాక అర లీటర్ వరకు పాలు పోసుకొని ఒక 3-4 ఏలక్కాయలు దంచి వేసుకోండి. పాయసంలో వేయడానికి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఇంకొక బర్నర్ మీద చిన్న కడాయి పెట్టి కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లోకి జీడిపప్పు, ద్రాక్ష అయితే వేసి వేయించి పక్కన పెట్టుకున్నాను. 5 మినిట్స్ తర్వాత మనం పోసుకున్న పాలు ఇలా తెరులుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో పంచదార యాడ్ చేసుకోవాలి. నేను 3/4 కప్ సేమియా తీసుకున్నాను, అందుకోసం 1.25 కప్ అయితే షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. పాయసం ఇలా బాగా తెరిలేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు కొంచెం పనులు త్వరగా అవడం కోసం నేను గురువారం నైటే ఇల్లంతా క్లీన్ చేసి మాప్ పెట్టేసుకున్నాను. అలాగే దేవుడి పటాలు కూడా క్లీన్ చేసి బొట్లు అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి నైవేద్యం కోసం పాయసం రెడీ అయిపోయాక ఇలా గడపకి పసుపు పూసుకొని కుంకుమతో బొట్లు, అలాగే బియ్యం పిండితో ముగ్గు అయితే పెట్టేసుకున్నాను.
నాకు శ్రావణ మాసం వస్తే చాలా మెమరీస్ అయితే గుర్తొస్తాయండి. నేను జాబ్ చేసేటప్పుడు ఒక 5 మెంబర్స్ అయితే కొలీగ్స్ ఉండేవాళ్ళము. మేమందరం అనుకొని ఒకే రకమైన చీరలు తీసుకునే వాళ్ళము. 4 శుక్రవారాలకి 4 కొత్త చీరలు ఖచ్చితంగా తీసుకునే వాళ్ళము. ఫ్రైడే తప్పితే మిగతా అన్ని రోజుల్లో మాకు యూనిఫామ్ ఉండేది. యూనిఫామ్ కూడా శారీ అనమాట. అందుకని రెగ్యులర్ ఫ్రైడేస్లో ఇంకా ఆ రోజు కూడా శారీ ఏం కట్టుకుంటామని డ్రెస్సే వేసుకునే వాళ్ళం. అప్పుడప్పుడు శారీ కట్టుకునే వాళ్ళం. కానీ శ్రావణ శుక్రవారంలో మాత్రం ఖచ్చితంగా శారీసే వేర్ చేసేవాళ్ళము. చాలామంది మమ్మల్ని చూసి సేమ్ శారీస్ భలే కట్టుకున్నారే అని అడిగేవాళ్ళు. శ్రావణ మాసంలో తీసుకునే శారీస్ ఒక్క శారీ అయినా అందరం ఒకే ప్యాటర్న్లో వేరే వేరే కలర్స్ అయితే తీసుకునే వాళ్ళము. నేను జాబ్ మానేసి 3 ఇయర్స్ అయితే అవుతుందండి. అంటే మా చిన్న బాబు పుట్టాక జాబ్ మానేశాను. అప్పుడప్పుడు ఇలాంటి మెమరీస్ అయితే గుర్తుకొస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి శారీస్ అయితే ఎక్కువగా వేర్ చేయట్లేదు, డ్రెస్సెసే వేసుకుంటున్నాను. ఈరోజు శ్రావణ శుక్రవారం కదా అని ఇలా శారీ కట్టుకొని రెడీ అయ్యాను. ఈ శారీ అయితే 3 ఇయర్స్ బ్యాక్ జనవరి 1కి తీసుకున్నానండి. అప్పుడు నేను జాబ్ చేస్తున్నాను. ఆ తర్వాత జనవరి 1కి అయితే నేను జాబ్ మానేశాను అనమాట. అష్టలక్ష్మీదేవి డాలర్ ఉన్న నల్లపూసల దండ అయితే వేసుకున్నాను. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇదైతే టిష్యూ శారీ, పైన ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. తర్వాత పూజ అయితే చేసుకుంటున్నాను. మనం దీపారాధన చేసుకునే ముందు దీపారాధన కుందుల్లో ముందుగా నూనె వేసుకోవాలి, తర్వాత ఒత్తులు వేసుకోవాలి. ఈ విషయం చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నానండి. దేవుని పటాలకి ఇలా రోజా పూలు అయితే పెట్టేసుకున్నాను. అగరొత్తులు వెలిగించుకొని వాటితోనే దీపాలు అయితే వెలిగించుకున్నానండి. దీపాలు వెలిగించుకున్నాక దీపారాధన కుందులకి కొంచెం బొట్టు పెట్టి దాంట్లో కొన్ని నక్షింతలు వేసి ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఈ విషయం అందరికీ తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వారి కోసం మాత్రం చెప్తున్నాను. అదేంటంటే మనకి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు మాత్రమే వస్తాయి. కానీ ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయి. మొదటి శుక్రవారం ఎవరైనా పూజ చేసుకోలేకపోయినా ఏం ఫీల్ అవ్వద్దు. మిగిలిన 4 శుక్రవారాలు చక్కగా పూజ చేసుకోండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం అయితే జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం రెండో శుక్రవారం వస్తుంది. కానీ ఈ సంవత్సరం మూడో శుక్రవారం అంటే ఆగస్టు 8వ తేదీ వచ్చింది. ఎవరికైనా వరలక్ష్మి వ్రతం రోజు వ్రతం చేసుకోవడానికి కుదరకపోతే మిగిలిన శుక్రవారాల్లో ఎప్పుడైనా వ్రతం ఆచరించవచ్చు. ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను. అమ్మవారికి ఎప్పుడైనా శుక్రవారాల్లో మంగళవారాల్లో లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. లలితాదేవికి కూడా లలితా అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకోవచ్చు. కుంకుమ పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ కుంకుమని ఇంట్లో అందరూ పెట్టుకోవచ్చు. మీరు ఎవరికైనా ఇవ్వాలనుకున్నా చక్కగా ఇవ్వవచ్చు. మనం ఏ పూజ చేసుకున్నా ముందుగా గణపతి శ్లోకంతోనే ప్రారంభించాలి. నేను కూడా గణపతి శ్లోకంతో ప్రారంభించి ఇలా కుంకుమార్చన చేసుకొని తర్వాత ఇంకొన్ని స్తోత్రాలు కూడా చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. దేవుళ్ళ దగ్గర తాంబూలం పెట్టుకొని ఇంకా సేమియా పాయసం ప్రసాదంగా చేశాను కదండి, అది కూడా నైవేద్యంగా దేవుళ్ళకి సమర్పించేసుకున్నాను. హారతిచ్చి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.
ఈరోజు మా ఇంట్లో లంచ్ అయితే రైస్, దాంట్లోకి దోసకాయ పప్పు, అలాగే అమ్మవారికి నైవేద్యంగా చేసిన సేమియా పాయసం, ఇంకా పెరుగు. మా చిన్న బాబు అయితే ప్రజెంట్ హాఫ్ డేనే స్కూల్కి వెళ్తున్నాడండి. ఇంకా మా బాబుకు కూడా అన్నం పెట్టేసి నేను మా వారు లంచ్ చేసాము. ఈరోజు పాయసం అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మా వారికి కూడా చాలా నచ్చింది. మనం అసలు రుచి చూడకుండా నైవేద్యంగా చేసినవి టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతాయి కదండి. లంచ్ చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ ఇలా సింపుల్గా కుర్తీ సెట్ వేసుకొని అమ్మవారికి అయితే దీపారాధన చేసుకున్నాను. మేము మా ఇంట్లో ఇలా తొలి శ్రావణ శుక్రవారం నాకు వీలైనంతలో చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీరందరూ మొదటి శ్రావణ శుక్రవారం మీ ఇంట్లో పూజ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.